హాయ్ హాయ్ అండి. ఉత్తరాయణ పుణ్యకాలమని ఎందుకంటారో తెలుసుకుందామా? ఉత్తరాయణం పుణ్యకాలం అంటే దక్షిణాయనం పాపకాలం అని అర్థం చేసుకోకూడదు. దక్షిణాయనం కూడా పుణ్యకాలమే. అయితే ఉత్తరాయణం విశిష్టత వేరు. ఆయనం అనగా పయనించడం అని అర్థం. ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపుకు పయనించడం అని అర్థం. సూర్యుడు భూమికి కొంతకాలం దక్షిణం వైపు పయనించడం, తరువాత దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకు పయనించడం జరుగుతూ ఉంటుంది. సూర్యుడు పయనించే దిక్కును బట్టి దక్షిణం వైపుకు పయనిస్తున్నప్పుడు దక్షిణాయనమని, ఉత్తరం వైపుకు పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణమని అంటారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. అయితే సూర్యుడు సంవత్సరంలో ఆరు నెలలు దక్షిణం వైపు, మరో ఆరు నెలలు ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. సాధారణంగా ఉత్తరాయణం జనవరి పద్నాలుగు నుండి జూలై పదహారు వరకు ఉంటుంది. దక్షిణాయనం జూలై పదహారు నుండి జనవరి పదమూడు వరకు ఉంటుంది. ఉత్తరాయణంలో లయకారకుడైన పరమశివుడు మేలుకొని ఉంటాడు. ఈ కాలంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉండడం వలన పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకు అనువుగా ఉంటుంది. మనం ఉత్తర దిక్కును, ఉత్తర భూములను పవిత్రంగా భావించడం వల్లను, వేద జననం ఉత్తర భూముల్లో జరగడం వల్లను, హైందవ సంస్కృతి, జ్ఞాన విజ్ఞానం, భాష, నాగరికత ఉత్తరాది వైపు నుండి దక్షిణాది వైపుకు రావడం వల్లను, సమస్త భాషలకు తల్లి అయిన సంస్కృతం ఉత్తరాది వైపున పుట్టడం వల్లను, సమస్త ఋషులకు, దేవతలకు, పండితులకు ఉత్తర భూములే ఆవాస నివాస స్థానాలు కావడం వల్లను, ముఖ్యంగా ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడు ఉత్తర పథ చలనం చేయడం వలన ఈ ఉత్తరాయణ కాలంను పుణ్యకాలంగా మన హిందువులు భావించారు. అంతేకాక కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్యపై ఒరిగిన భీష్మ పితామహుల వారు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తరువాతనే ప్రాణాలు వదిలారు. ఈ ఉత్తరాయణ కాలంలోనే చెట్లు కొత్త చిగుళ్ళు తొడిగి పుష్పించి కాయలు కాచి మధుర ఫలాలు అందిస్తాయి. ఈ కాలంలోనే పసిపాపలు ఎక్కువగా జన్మిస్తారు. ఎక్కువగా ఈ కాలంలోనే కుమారీమణులు పుష్పవతులు అవుతారు. స్త్రీ పురుషుల మధ్య పరస్పర ఆకర్షణ ఎక్కువగా ఏర్పడేది ఈ కాలంలోనే. బహుశా ఇన్ని కారణాల వల్ల ఉత్తరాయణ కాలం పుణ్యకాలం అయింది అనుకోవచ్చు.